మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరోసారి పాదయాత్ర చేపట్టాలని నిర్ణయించారు. ఏలూరు నియోజకవర్గం వైసీపీ నేతలతో సమావేశం సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రపై కీలక ప్రకటన చేశారు. ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర మొదలు పెడతానని వైఎస్ జగన్ ప్రకటించారు. అలాగే సంవత్సరన్నర కాలం పాటు ప్రజల్లో ఉంటానన్నారు. ఇక నుంచి ప్రతి శనివారం రోజున ఒక్కో నియోజకవర్గం నేతలతో భేటీ అవుతానని జగన్ వెల్లడించారు. ఏలూరు నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నామని అన్నారు. వచ్చే నెల లేదా మార్చిలో ఏపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుందన్న వైఎస్ జగన్ కూటమి ప్రభుత్వానికి మిగిలింది రెండు బడ్జెట్లు మాత్రమేనని, కూటమి పాలనలో రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏమైనా చేయవచ్చనే అహంకారంతో ఉన్నారన్నారు వైఎస్ జగన్. రాష్ట్రంలో ఎక్కడా పోలీస్ వ్యవస్థ కనిపించడం లేదని ఆరోపించారు. అలాగే ఆరోగ్యశ్రీని కనుమరుగు చేశారని, 108, 104 వ్యవస్థను నిర్వీర్యం చేశారని ఆయన మండిపడ్డారు. కూటమి పాలనలో వ్యవసాయ రంగం నాశనమైందని ఆరోపించారు. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందని వైఎస్ జగన్ ఆరోపించారు. అలాగే మనకు తెలుసు, 2017లో వైఎస్ జగన్ పాదయాత్ర చేపట్టారు. 2017లో ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించిన జగన్ 13 జిల్లాల మీదుగా 3648 కిలోమీటర్ల మేర పాదయాత్ర సాగించారు. ప్రజలలో మమేకమయ్యారు. వారి కష్టాలను వింటూ సుదీర్ఘ పాదయాత్రను సాగించారు వైఎస్ జగన్. అనంతరం 2019లో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. ఏకంగా 151 సీట్లతో విజయం సాధించింది. ఆ తర్వాత 2024లో ఘోర పరాజయం పాలైంది. వైసీపీని మళ్లీ నిలబట్టాలంటే పాదయాత్రే మార్గమని వైఎస్ జగన్ ఇప్పుడు పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నారు.